నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం పెద్ద కొడప్గల్ మండల కేంద్రానికి విచ్చేసిన జుక్కల్ నియోజకవర్గం ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుకి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలియజేశారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా అందరికీ అండగా ఉంటానని, మీ సేవ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని అన్నారు. మండలానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
గత పదిహేను సంవత్సరాలుగా మీరు బీఆర్ఎస్ పాలనలో అణిగిపోయి రకరకాల ఇబ్బందులకు, రకరకాలైనటువంటి అణిచివేతకు గురి కావడమే కాకుండా ఒక రకమైనటువంటి నిర్బంధాన్ని, నిర్బంధమైనటువంటి జీవితాన్ని గడిపిన విషయం నాకు బాగా తెలుసు, మాకు అవగాహన కూడా ఉంది. అయితే ఎక్కడైనా అధికార పక్షం విర్రవీగి విచ్చలవిడిగా ప్రవర్తిస్తుంటే ప్రతిపక్షం గట్టిగా నిలబడాలి. కానీ మన జుక్కల్ నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా ఈ పెద్ద కొడగ పొడగొడగల్లో ప్రతిపక్షం అనేటువంటి కూడా అధికార పక్షంతోనే కలిసిపోవడం వల్ల మీరు పడ్డ ఇబ్బంది మామూలు కన్నా రెండు రెట్లు ఎక్కువగా ఉన్న విషయం నాకు బాగా తెలుసు. అయితే రకరకాల కుతంత్రాలు, రకరకాల ప్రలోభాలు, రకరకాల ఇబ్బందులు, కష్టాలు పెట్టినప్పటికీ మీరు వాటన్నిటిని కాదని ఎలాంటి ప్రలోభానికి కానీ, ఎలాంటి కష్ట ఎలాంటి భయాందోళనకు కానీ గురి కాకుండా, భయపడకుండా మీరు కాంగ్రెస్ పార్టీకి గెలిపించి నన్ను మీ ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు సదా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ రుణపడి ఉంటా.